రాష్ట్రంలో ఎన్నికల తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర్నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏడు కేసులు ఎస్సీ కమిషన్ ముందుకు వచ్చాయని, వీటిని డీజీపీ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లెం ఆనంద ప్రకాష్ తెలిపారు. ఈ రోజు ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో ఆనంద్ ప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు జరుగుతున్నాయని విమర్శించారు. దళితులపై దాడులను ఉపేక్షించేది లేదని, కేసులు పెట్టకుండా నిర్లక్ష్యం వహించే పోలీసులపై చర్యలు గైకొనేందుకు కమిషన్ తరపున చర్యలు తీసుకుంటామని, అవసరమైతే హైకోర్టును ఆశ్రయించి బాధితులకు సత్వర న్యాయం జరిగేందుకు కృషి చేస్తామన్నారు. రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో కుల వివక్ష ఇంకా జరుగుతూనే ఉందని, రాష్ట్రంలో చదువుకున్న ఎక్కువ శాతం ఉన్నప్పటికీ ప్రజల్లో ఇంకా అపోహలు ఉన్నాయని తెలిపారు. ఇటువంటి వివక్ష లేకుండా కమిషన్ పరంగా తగిన చర్యలు తీసుకునేందుకు సిద్ధపడుతున్నామన్నారు.
వీళ్ళతో మాట్లాడాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క పరిస్థితులు మరి చాలా బాధాకరంగా, ఆందోళనకరంగా చూస్తూ ఉన్నాం ఆఫ్టర్ ఎలక్షన్. దీనికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం మారటం. ఎస్సీ కమిషన్ పర్యవేక్షిస్తూ ఉంది రాష్ట్రమంతా కూడా. ఎక్కడ ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగినా లేకుంటే విధ్వంసాలు జరిగినా వాటి మీద తక్షణమే మరి డిఎస్పీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్ఐలు కానీ ఎఫ్ఐఆర్లు ఇమ్మని చెప్తున్నాం ఎఫ్ఐఆర్లు ఇమ్మని చెప్తున్నాం. ఒకవేళ ఎవరైనా సరే దాడి కానీ సంఘటన జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే ఇవన్నీ కూడా మేము హైకోర్టుకి నివేదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక రిపోర్ట్ తయారు చేస్తూ ఉన్నాం. ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో పోలీసు వారు లేకుంటే రెవెన్యూ వారు, వీటన్నిటి మీద కూడా కమిషన్ చాలా సీరియస్గా ఉంది. ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీలు కూడా బ్రతకాలి, అంతేగాని వాళ్ళు ఏదో బలహీనులు కదా, మేము వాళ్ళని ఏదో ఇది చేసేస్తామంటే మాత్రం వాళ్ళ వెనకాల చట్టాలు ఉన్నాయి. చట్టం ముందు అందరూ సమానమే. చట్టాన్ని ఎవరిని కూడా చేతిలో తీసుకోవద్దని చెప్పేసి కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తుంది మిగతా మిగతా ప్రజలందరికీ కూడా. కానీ దురదృష్టం కొన్ని కొన్ని చోట్ల నువ్వు ఎస్సీ కదా, లేక నువ్వు ఎస్టీని కదా, నా ఇష్టం వచ్చినట్టు దాడి చేయొచ్చు అన్నటువంటి పందాలు కూడా కొంతమంది ఉన్నారు. అంటే చట్టాల పట్ల అవగాహన లేక. అందుకే పంతొమ్మిది వందల యాభై ఐదులో సివిల్ రైట్స్ డే అని చెప్పేసి అని భారత పార్లమెంటు చట్టం తెచ్చారు. దీంట్లో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ప్రజల జోలికి ఎవరు కూడా అకారణంగా వెళ్ళొద్దు అని వాళ్ళకి అవగాహన కల్పించాలి. అంటే పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ.